నమస్కారం. వారం రోజుల వార్తా విహంగం జిల్లా సమాచార తరంగం జేకేసీ వీకెండ్ న్యూస్కు స్వాగతం. నేను రవిరాజ్. ఇక వీకెండ్ న్యూస్లో వివరాల్లో ఉన్నాయి. దీపావళి బాణసంచా ధరలు ప్రతి ఏటా మాదిరిగానే ఆకాశాన్ని అంటుతున్నాయి. జనం ఒకవైపు సాంప్రదాయానికి పెద్దపీట వేస్తూనే పర్యావరణ హితంతో కూడిన పండుగను జరుపుకోవాలనే ఆకాంక్ష బలంగా వినిపిస్తోంది. జిల్లాలో బాణసంచా అమ్మకాలు జోరందుకున్న వేళ జాగ్రత్తలతో వేడుక నిర్వహించుకోవటమే నిజమైన దీపావళి పండుగ అంటూ అటు పర్యావరణ ప్రేమికులు, ఇటు ప్రజాప్రతినిధులు, అధికారులు సూచిస్తున్నారు. ఈ పరిస్థితులపై జేకేసీ వీకెండ్ కథనం.
వెలుగులు చిమ్మే దీపావళి పండుగ సామాన్య మధ్యతరగతి ప్రజలకు అందుబాటులో ఉండదేమోనని అనిపిస్తోంది. హైందవ సంస్కృతిలో దీపావళి పండుగ ఎంతో విశిష్టమైనది. దేశమంతా పిల్లల నుంచి పెద్దల వరకు దీపావళి వేడుకను సంప్రదాయబద్ధంగా నిర్వహించుకోవటంతో పాటు తమ ఆనందాన్ని వ్యక్తం చేస్తూ టపాసులు కాలుస్తారు. పెద్దలు కూడా పిల్లలుగా మారిపోయి టపాసులు కాల్చుతూ పండుగ నిర్వహిస్తారు. అయితే ప్రతి ఏడాది మాదిరిగానే టపాసుల ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. పర్యావరణ పరిరక్షణకు అధికార యంత్రాంగం గ్రీన్ కోకస్ కాల్చాలని ప్రజల చైతన్యపరుస్తుండగా, మరోవైపు ఆకర్షణీయమైన ప్రచారంతో పర్యావరణానికి హాని కలిగించే క్రాకర్స్ కొనుగోలుదారులను ఆకట్టుకుంటున్నాయి. దీపావళి దివ్యల పండుగ జ్యోతి స్వరూపంగా లక్ష్మీదేవిని కొలిచే సంప్రదాయంలో పర్యావరణ హితంతో కూడింది దీపావళి జరుపుకోవాలంటూ స్వచ్ఛంద సంస్థలు పిలుపునిస్తున్నాయి. 2 రోజుల ముందే ప్రతి ఏటా మాదిరిగానే బాణాసంచా అమ్మకాలు పూర్తి స్థాయిలో ప్రారంభమయ్యాయి. జిల్లా కేంద్రంలోని 48 గంటల ముందు అనుమతులు పొందిన వ్యాపారస్తులు ఆర్ట్స్ కళాశాల మైదానంలో బాణాసంచా అమ్మకాలు నిర్వహిస్తున్నారు. బాణాసంచా రేట్లు భారీగా పెరిగాయని సాధారణ మధ్యతరగతి కుటుంబాల వారు 5,000 రూపాయలు తీసుకుని వెళ్ళినా సంచెడు బాణాసంచా కూడా రావటం లేదంటూ గగ్గోలు పెడుతున్నారు. ఉరుకులు పరుగుల జీవితంలో దీపావళి రోజునైనా తమ కుటుంబ సభ్యులతో సరదాగా గడపాలని ప్రతి ఒక్క కుటుంబం యజమాని అనుకుంటారు. బాణాసంచా ధరలు చూస్తే ఆకాశాన్నంటుతున్నాయి. ఎక్కడికక్కడ తనిఖీలు చేస్తూ అక్రమ బాణాసంచాల నిల్వలు లేకుండా నిఘా పెడుతున్నారు. జిల్లా వ్యాప్తంగా పలు చోట్ల దాడులు కూడా నిర్వహించి అక్రమ నిల్వలను స్వాధీనపరుచుకున్నారు. జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పోలీస్, అగ్నిమాపక శాఖలతో పాటు పలు శాఖల అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించి బాణాసంచా అమ్మకాలు, అక్రమ నిల్వలపై క్షేత్రస్థాయిలో పూర్తిగా పర్యవేక్షించాలని ఆదేశించారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా ముందస్తు చర్యలు చేపట్టాలన్నారు. ఈ నేపథ్యంలో లైసెన్సులు లేకుండా బాణాసంచా అమ్మినట్లు తెలిస్తే కఠినంగా వ్యవహరిస్తామని ఎస్పీ మహేశ్వర్ రెడ్డి స్పష్టం చేశారు. సంప్రదాయ దీపావళి పేద మధ్యతరగతి కుటుంబీకులకు భారం కాకుండా ఉండాలంటే బాణాసంచాలు పరిమితంగా కొనుగోలు చేయటంతో పాటు పర్యావరణహితంగా ఉన్న ఆకాశ దీపాలు, మతాబులు, చుంచుబుడ్లు, కాకర కొవ్వొత్తులతో కాలుస్తూ ఆనందం పొందాలన్నారు.
దీపావళి టపాసులు విక్రయించే దుకాణాలతో పాటు ప్రతి ఇంట పిల్లలు, పెద్దలు కాల్చేటప్పుడు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అత్యుత్సాహం ప్రదర్శించి విలువైన ప్రాణాల మీదకు తెచ్చుకోవద్దని అధికారులు హెచ్చరిస్తున్నారు. బాణసంచా అమ్మకాలు జరిపే దుకాణాల వద్ద బకెట్లతో ఇసుక, డ్రమ్ముల నిండా నీరు ఉంచుకోవాలి. నాణ్యతతో కూడిన తీగలు, విద్యుత్ సామగ్రితో వసతులు ఏర్పాటు చేసుకోవాలి. చట్టబద్ధంగా ఆమోదించిన నాణ్యమైన టపాసులనే విక్రయించాలి. పోలీసులు, అగ్నిమాపక శాఖ తనిఖీలు నిర్వహించాలి. నాణ్యమైన టపాసులు కొనుగోలు చేయటం ఉత్తమం. భవనాలు, వాహనాల నుండి స్వభావం ఉన్న పదార్థాలను దూరంగా బహిరంగ ప్రదేశాలలో బాణాసంచా కాల్చడం శ్రేయస్కరం. బాణాసంచా కాల్చేటప్పుడు కాటన్ వస్త్రాలు ధరించాలి. కాల్చి పడేసిన వాటిని ఒక బకెట్లో వేయాలి. చిన్నారులు బాణాసంచా కాల్చేటప్పుడు పెద్దల పర్యవేక్షణ తప్పనిసరిగా ఉండాలి. పేలిన టపాసులను మళ్లీ కాల్చేందుకు ప్రయత్నించకూడదు. తక్షణ సహాయానికి ఏదైనా ప్రమాదం సంభవించినప్పుడు 100, 101 నెంబర్లకు ఫోన్ చేసి పోలీస్, అగ్నిమాపక శాఖ అధికారుల వారికి సమాచారం అందించాలి. దీపావళి పండుగను పర్యావరణ హితంతో కాలుష్యరహితంగా, ప్రమాదాలకు తావు లేకుండా జరుపుకోవాలని అటు ప్రజాప్రతినిధులు, ఇటు అధికారులు సూచిస్తున్నారు. ఇది ఈ వారం జేకేసీ వీకెండ్ కథనం.
స్వదేశీ వస్తువులను ప్రతి ఒక్కరూ వినియోగించుకోవడం ద్వారా భారతదేశ ఆర్థిక శక్తి మరింత వృద్ధి చెందుతోందని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు పేర్కొన్నారు.
GST 2.0తో మంచి సంస్కరణలు అమలయ్యాయని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు అన్నారు. srikakulam నగర్లోని ఎన్టీఆర్ మున్సిపల్ గ్రౌండ్స్లో గడిచిన కొద్ది రోజులుగా సిక్కోలు ఉత్సవ్ పేరుతో జరుగుతున్న సూపర్ GST super savings ముగింపు కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వేదికపై మాట్లాడిన రామ్మోహన్ నాయుడు రాష్ట్ర ఆర్థిక వ్యవస్థలో విప్లవాత్మక మార్పులు తీసుకురావాలనే ఆలోచనతో GST 2.0కు ప్రధాని మోదీ ఆలోచన చేశారని తెలిపారు. అందుకు తగ్గట్టుగానే ఈ నెల రోజుల్లో అనేక మార్పులు చూశామని స్పష్టం చేశారు. దేశంలో ప్రతి ఒక్కరూ GST 2.0 లబ్ధిని పొందారని తెలిపారు. 1,00,000 కోట్ల రూపాయలు ఈ నెల రోజుల్లో దేశవ్యాప్తంగా లబ్ధిదారులకు లబ్ధున్నట్లు రామ్మోహన్ నాయుడు తెలిపారు. GST 2.0 విప్లవాన్ని ఎక్కువగా ఆంధ్రప్రదేశ్నే వినియోగించుకుంటోందన్నారు. అందుకే ప్రధాని మోదీ కూడా మన రాష్ట్రంలో కర్నూలులో జరిగే కార్యక్రమానికి హాజరయ్యారని మంత్రి తెలిపారు. మరోసారి మోదీ ప్రసంగానికి, అందులో ముఖ్యమైన GST ప్రసంగానికి తెలుగు అనువాదం చేయటం ఆనందంగా ఉందన్నారు. GST 2.0 ఫలాలను కేంద్ర స్థాయిలో GST 2.0 ఫలాలను క్షేత్రస్థాయిలో మరింతగా తీసుకువెళ్లేందుకు రాష్ట్రంలో అందరూ ప్రయత్నించాలని రామ్మోహన్ నాయుడు అన్నారు. స్వదేశీ వస్తువుల వాడకం GST 2.0 లబ్ధికి జోడించాలని రామ్మోహన్ నాయుడు పిలుపునిచ్చారు. ప్రతి ఒక్కరూ తమ జీవితంలో వీలున్నంత ఎక్కువగా టార్గెట్ పెట్టుకోవాలని, మేడ్ ఇన్ ఇండియా వస్తువుల వాడకం అలవాటు చేసుకోవాలని సూచించారు. హడావిడి ఎక్కువగా ఉన్న వస్తువులనే ఎక్కువగా కొనుగోలు చేస్తున్నారని, మేడ్ ఇన్ ఇండియా వస్తువుల మార్కెటింగ్ తక్కువగా ఉండటానికి ఇది ఒక కారణమని చెప్పారు. GST 2.0లో దాగి ఉన్న రహస్యం దేశీయ ఉత్పత్తులను ప్రోత్సహించడమేనని తెలిపారు. భారతీయునిగా అది మన బాధ్యత అని ఆయన గుర్తు చేశారు. భారతీయుని చెమటతో తయారైన ప్రతి వస్తువు మేడ్ ఇన్ ఇండియాగానే పరిగణించాలన్నారు. GST 2.0 ద్వారా చిన్న తరహా పరిశ్రమలు, కుటీర పరిశ్రమలు వృద్ధి చెందుతాయని ఆశాభావం వ్యక్తం చేశారు. 140 కోట్ల జనాభా ఉన్న భారతీయుల మార్కెట్ కూడా చాలా విశాలమైనదని, ఈ తరహా ప్రోత్సాహం అందిస్తే మరింత వృద్ధి చెందుతుందని రామ్మోహన్ నాయుడు తెలిపారు.
వెలుగులు చిందించే దీపావళి ప్రతి ఇంట ఆనందపు దివ్యలను వెలిగిస్తూ సాంప్రదాయానికి పెద్దపీట వేసింది. పిల్లల నుండి పెద్దల వరకు ప్రతి గ్రామంలో, పట్టణంలో దీపావళి పండుగ ఆనందాల తారాజువ్వలు వెలుగొందాయి.
దీపం పరబ్రహ్మ స్వరూపం. దీపపు కాంతులు ప్రతి ఇంట వెలుగులు చిందిస్తూ ఆనందాలు పంచాలి అనేదే దీపావళి విశిష్టత. చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీకగా దీపావళి నిలుస్తుంది. ఈ క్రమంలో సంప్రదాయానికి, ఆచార వ్యవహారాలకు పెద్దపీట వేస్తూ జిల్లా వ్యాప్తంగా దీపావళి పండుగను ప్రజలంతా ఆనందంగా నిర్వహించుకున్నారు. సోమవారం ఉదయం నరక చతుర్థి కూడా కావటంతో అమావాస్య ఘడియలు వచ్చిన తర్వాత ప్రజలు లక్ష్మీదేవికి పూజలు నిర్వహించుకున్నారు. హిందువులతో పాటు జిల్లాలో ఉన్న మార్వాడీలు దీపావళి వేడుకను వైభవంగా జరిపారు. లక్ష్మీదేవి పూజల్లో మిఠాయిలు, డబ్బు, బంగారం పెట్టి అమ్మవారిని అలంకరించారు. అనంతరం ప్రతి ప్రాంతంలోనూ పిల్లలు, పెద్దలు, మహిళలు అందరూ కలిసి దీపావళి సంబరాలను బాణసంచా కాల్చుతూ నిర్వహించారు. సంప్రదాయబద్ధంగా ఆముదం కాడతో పాటు కర్రలతో దీపావళి బాణసంచా ముందుగా పూజ చేసి అనంతరం లక్ష్మీ బాంబులు, చించుబుడ్డీలు, తారాజువ్వలు, వెన్న ముద్దలు, భూచక్రాలతో దీపావళి ఆనందాన్ని పంచుకున్నారు. ఇక 1000 వాలాలతో పాటు ప్రత్యేకంగా రూపొందించిన షార్ట్స్ క్రాకర్స్ ఆకాశంలో మిరుముట్లు గొలిపాయి. మతంతో సంబంధం లేకుండా ప్రతి ఇంటా పిల్లలు, పెద్దలు బాణసంచా కాలుస్తూ దీపావళి వేడుకను ఆనందోత్సాహాలతో నిర్వహించుకున్నారు.
పర్యావరణ పరిరక్షణలో భాగంగా మరికొన్ని చోట్ల ఆకాశ దీపాలు వెలిగించి దీపావళి కాలుష్యరహితంగా జరుపుకోవాలని మరికొందరు ఆచరించి చూపించారు. srikakulam పట్టణంలోని పలు జంక్షన్లలో పోలీసులు ప్రత్యేక పెట్రోలింగ్ కూడా నిర్వహించారు. రోడ్లపై తారాజువ్వల పోటీలు నిర్వహించకూడదని ముందుగానే హెచ్చరించిన క్రమంలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు, ఆకతాయిల దుందుడుకు చర్యలకు అవకాశం లేకుండా ప్రత్యేకంగా పర్యవేక్షించారు. అటు పోలీసులు, ఇటు అగ్నిమాపక సిబ్బంది కూడా అప్రమత్తమయ్యారు. మొత్తం మీద దీపావళి పండుగ జిల్లా వ్యాప్తంగా ఆనందోత్సాహాలతో ప్రశాంతంగా జరిగింది.
పేదలకు అండగా సీఎం సహాయ నిధి నిలుస్తూ ఆరోగ్య ఖర్చులకు భద్రతను ఇస్తుందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు.
వైద్య ఖర్చులు భారమై ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న వారి జీవితాల్లో ముఖ్యమంత్రి సహాయ నిధి వెలుగులు నింపుతోందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు. కోటబొమ్మాళి మండలం నిమ్మాడ క్యాంపు కార్యాలయంలో సోమవారం లబ్ధిదారులకు ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను ఆయన పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి అచ్చెన్నాయుడు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి పేదలకు అన్ని విధాలా మేలు చేసేలా పనిచేస్తోందన్నారు. వైద్య ఖర్చులతో ఆర్థిక అవస్థలు పడుతున్న ప్రజానీకానికి ముఖ్యమంత్రి సహాయ నిధి ఆపన్న హస్తంలా నిలుస్తోందన్నారు. ఆర్థికంగా ఇబ్బందులు పడుతూ ప్రైవేటు వైద్యశాలలో లక్షలు ఖర్చు చేసి వైద్యం చేయించుకున్న లబ్ధిదారులను ఆదుకునేందుకు కూటమి ప్రభుత్వం అండగా నిలుస్తోందన్నారు. రాష్ట్రంలో వైద్యం, విద్యకు కూటమి ప్రభుత్వం పెద్దపీట వేస్తోందని మంత్రి పేర్కొన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నేతృత్వంలో రాష్ట్ర ప్రభుత్వం బడుగు బలహీన వర్గాల సంక్షేమం, ఆరోగ్యం పట్ల పూర్తి భరోసా కల్పిస్తోందన్నారు. ఈ సందర్భంగా చెక్కులు అందుకున్న లబ్ధిదారులు మంత్రి అచ్చెన్నాయుడుకు కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
ప్రజల రక్షణలో పోలీస్ సేవలు నిరుపమానంగా నిలుస్తున్నాయని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు. పోలీస్ అమరవీరుల సంస్మరణ కార్యక్రమం జిల్లా ఎస్పీ కార్యాలయ ఆవరణలో బుధవారం జరిగింది.
ప్రజల రక్షణ విధుల్లో ప్రాణాలు సైతం ప్రాణంగా పెట్టి శాంతి భద్రతల పరిరక్షణకు పోలీసులు చేసిన కృషి అందరికీ స్ఫూర్తిదాయకమని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు. మంగళవారం జిల్లా పోలీస్ కార్యాలయంలో జిల్లా ఎస్పీ కేవి మహేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన పోలీసు అమరవీరుల స్మరణ దినోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. పోలీసు అమరవీరుల స్తూపం వద్ద పుష్పగుచ్చాలు ఉంచి శ్రద్ధాంజలి ఘటించిన ఆయన అనంతరం పోలీసుల నుంచి గౌరవ వందనం స్వీకరించారు. ఆర్మ్డ్ రిజర్వ్ పోలీస్ సిబ్బంది పరేడ్ కమాండర్ శంకర్ ప్రసాద్ నేతృత్వంలో నిర్వహించిన స్మృతి పరేడ్ ద్వారా అమరవీరులకు ఘనంగా నివాళులర్పించారు. విధి నిర్వహణలో ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబ సభ్యులతో మాట్లాడి వారి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా వారి త్యాగాలను గుర్తు చేసుకుంటూ అమరుల కుటుంబాలకు ప్రభుత్వం ఎల్లప్పుడూ అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. ప్రజల ధనమాన ప్రాణాలను కాపాడడంలో పోలీసులు చూపుతున్న చొరవ, గంజాయి, మాదక ద్రవ్యాల రవాణాను సవాల్గా తీసుకుని జిల్లాలో పనిచేస్తున్న పోలీసులను అభినందించారు.
మహిళలపై అఘాయిత్యాలు, అపహరణలు, రోడ్డు ప్రమాదాల సంఖ్యను తగ్గించేందుకు ప్రత్యేక దృష్టి సారించాలని, ముఖ్యంగా సైబర్ క్రైమ్పై ప్రజలకు అవగాహన కల్పిస్తూ టెక్నాలజీ సాయంతో నిఘా వేస్తూ నేరస్తులను పట్టుకోవాలని సూచించారు. ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు రాష్ట్రం మొత్తం సీసీటీవీలు పెట్టే ప్రణాళికతో ముందుకు వెళ్లాలని, పోలీస్ రిక్రూట్మెంట్ తరచూ జరగాల్సి ఉందని అన్నారు. కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ మాట్లాడుతూ పోలీసులు లేకుండా ప్రగతి లేదని, దేశ చరిత్రలో పోలీస్ సంస్మరణ దినం విశిష్టమైందని పేర్కొన్నారు. ఎస్పీ కేవీ మహేశ్వరరెడ్డి మాట్లాడుతూ తన ప్రసంగంలో పోలీసు అమరవీరుల త్యాగాలను స్మరించుకున్నారు. విధి నిర్వహణే పరమావధిగా భావించే పోలీసులకు చాలా ముఖ్యమైన రోజని తెలిపారు. కార్యక్రమంలో భాగంగా జిల్లా పోలీస్ శాఖ రూపొందించిన అమరవీరుల గ్రంథంలో దేశ రక్షణలో ప్రాణం త్యాగం చేసిన 191 అమరవీరుల పేర్లు పుస్తకాన్ని వ్యవసాయ శాఖ మాత్యులు ఎస్పీకి అందజేశారు. అదనపు ఎస్పీ కేవీ రమణ పుస్తకంలో పేర్లు చదివి వినిపించారు. అనంతరం ఓపెన్ హౌస్ను ప్రారంభించారు. కార్యక్రమంలో పార్లమెంట్ సభ్యులు కలిశెట్టి అప్పలనాయుడు, శాసనసభ్యులు గొండు శంకర్, బగ్గు రమణమూర్తి, ఎన్ ఈశ్వరరావుతో పాటు జిల్లా రెవెన్యూ అధికారి వెంకటేశ్వరరావు, అదనపు ఎస్పీ కేవీ రమణ, డీఎస్పీలు వివేకానంద, లక్ష్మణరావు, శేషాద్రి, ఆర్డీఓ సాయి ప్రత్యూష, అమరవీరుల కుటుంబ సభ్యులు, సీఐలు, ఇతర పోలీసు అధికారులు పాల్గొన్నారు.
రాష్ట్ర అభివృద్ధిని చూసి ఓర్వలేక వైఎస్ఆర్సీపీ నాయకులు కుట్రలతో అడ్డుకునేందుకు ప్రయత్నిస్తున్నారని విజయనగరం పార్లమెంటు సభ్యులు కలిశెట్టి అప్పలనాయుడు విమర్శించారు.
16 నెలల కాలంలో కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో అభివృద్ధి, సంక్షేమాన్ని సమాంతరంగా తీసుకెళ్తోందని విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు తెలిపారు. ఈ మేరకు మంగళవారం జిల్లా పార్టీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఎంపీ మాట్లాడారు. చంద్రబాబు నేతృత్వంలో కూటమి ప్రభుత్వం ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలను 16 నెలల్లో చేసిందని, పవన్ కళ్యాణ్, నారా లోకేష్లు, భాజపా శ్రేణులు అందరూ కలిసి అభివృద్ధి వైపు ముందుకు సాగుతున్నట్లు తెలిపారు. విశాఖపట్నాన్ని మరింత అభివృద్ధి చేసేందుకు సీఎం కృషి చేస్తున్నట్లు తెలిపారు. ఇందులో భాగంగా డేటా సెంటర్ను తెస్తున్నట్లు తెలిపారు. రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధిని చూసి ఓర్వలేక మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి బెంగళూరు కేంద్రంగా కుట్రలు సాగిస్తున్నారని ఆరోపించారు. కర్ణాటక IT మంత్రి వ్యాఖ్యలు కూడా విడ్డూరంగా ఉన్నాయని, జగన్ వారు కలిసి కుట్రలు పన్నుతున్నారా అని అనుమానాలు కలుగుతున్నాయని, ఎవరెన్ని కుట్రలు పన్నినా రాష్ట్రంలో అభివృద్ధిని ఆపలేరని తెలిపారు. వైసీపీ తరపున ఎమ్మెల్యేలు అసెంబ్లీకి వెళ్లి ప్రజా సమస్యలను తెలియజేయాలని, అలా కాకుండా ఇష్టానుసారంగా రాజకీయాల కోసం వ్యాఖ్యలు చేయడం సరికాదన్నారు. సమావేశంలో డీసీఎంఎస్ చైర్మన్ చౌదరి అవినాష్, శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
జేకేసీ వీకెండ్ న్యూస్లో మరిన్ని వివరాలు చూసే ముందు కాసేపు విరామం.
Please subscribe, like, share and comment on JKC Media.